Hi viewers, BJP వాళ్ళు జై శ్రీరామ్ అని నినాదం చేస్తూ రాముడంటే బీజేపీ వారికి మాత్రమే సొంతం అన్నట్టుగా ఈ మధ్య కొన్ని చోట్ల వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి ప్రదర్శనలు కానీ, వారు నినదిస్తున్నటువంటి నినాదాలు కానీ మరికొంతమందిని ఆశ్చర్యానికి లోన్ చేస్తూ ఉన్నాయి. అదేంటి, జై శ్రీరామ్ అని ఎవరైనా అనొచ్చు, బట్ బీజేపీ వాళ్ళు ఏంటి, మన భారతీయులు కానీ జై హింద్ అని అన్నట్టు వీళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి మిగతా వారిని జై శ్రీరామ్ అని అనాలి అంటే బీజేపీలో ఉండాలనో, లేదంటే జై శ్రీరామ్ అని నువ్వు అంటున్నావంటే బీజేపీకి సపోర్ట్ అనో అన్న ఫీలింగ్ క్రియేట్ చేస్తాను ఏంటని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఎగ్జాక్ట్ నా razakar మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించి ఒక సభలాగా జరుగుతోంది. దానికి R Narayana Murthy కూడా రావడం జరిగింది. నాకు తెలిసి ఈరోజు అనుకుంటా razakar cinema release, అంతా కూడా సూపర్ ఉందని అంటున్నారు, మరో కాశ్మీర్ ఫైల్స్ అయిద్దని అంటున్నారు. ఓకే, చూస్తున్నారు కింద కామెంట్ రూపంలో తెలియచండి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే rakeshreddy అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే, ఆయన గతంలో ఈ దేశంలో అంతా హిందువులే ఉండేవారు, కానీ మత మార్పిడులు జరిగి ఉన్నాయి అని అంటూ ఈ నిజాం అసలు ఏ రకంగా ఇక్కడ ప్రజలని వేధించాడు, హింసించాడు అన్నది మొత్తం ఇదిగో ఈ సినిమాలో చూపించాడు. చరిత్ర పుటలోంచి ఎన్నో తీసేశారు కొంతమంది పాలకులు, బట్ ఇప్పుడు ఈ సినిమా ద్వారా అన్నీ వచ్చేస్తూ ఉన్నాయి, అందరికీ తెలిసిద్ది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి మరలా అనటం జరిగింది. ఇక దాంతో R Narayana Murthy, ఏ తమ్ముడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటే అది మీకు సొంతమైనట్టు అనుకుంటారంటే అని బీజేపీ పార్టీ కాదు, జై శ్రీరామ్ నేను అంటా, నేను హిందువునే, హిందువులంతా జై శ్రీరామ్ అంటారు. జై శ్రీరామ్ అనేది ఒక బీజేపీ వాళ్ళ నినాదం కాకూడదు, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన అన్నాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి అంతా షాక్ అయ్యారు. జనరల్గా ఇప్పుడు నేను ఏ పార్టీ వాడినైనా కావచ్చు, నాకు నచ్చిన దైవం గురించి నేను నిలదీస్తా. నిన్న బండి సంజయ్ని కూడా ఎవరు ఎట్లాగే అంటే బరాబర్ అంటాం రా బాయ్, నా దేశంలో 80% హిందువులు ఉన్నారు, నేను ఒక రాజకీయ నాయకుడిని, ఒక ఎంపీనైనా సరే జై శ్రీరామ్ అని అంటా, నేను హిందువుని అని చెప్పేసి ఆయన అన్నాడు. నేను అదే అంటున్నా, హిందువులంతా కూడా జై శ్రీరామ్ అంటారు, ముస్లింలు అల్లాహ్ అక్బర్ అంటారు, క్రిస్టియన్లు వచ్చేసి జీసస్ అని చెప్పేసి వాళ్ళ ప్రేయర్ ఏవో ఉంటే అవి అంటారు. అయితే జై శ్రీరామ్ అనేటువంటి నినాదాలు ఈ మధ్య బీజేపీ వారికి సొంతమైనటువంటి స్లోగన్ లాగా అనిపిస్తూ ఉన్నాయని చెప్పేసి ఏవైతే జనాలు అనుకుంటూ ఉన్నారో దానిని మన R Narayana Murthy ఒక్కసారి క్లియర్ చేసి పెట్టేశాడు. వారు అంటున్నారంటే వారు ఆ దేవుణ్ణి ఆ క్షణం మననం చేసుకుంటూ ఉన్నారు.
అంత మాత్రాన ఆయన పార్టీలు అంటగట్టొద్దు. జై శ్రీరామ్ అది హిందూగా పుట్టిన ప్రతి ఒక్కడు అంటాడు, అర్థమవుతుందా? పార్టీలకు ఆపాదించవద్దు మతాన్ని, దేవులని అంటూ R Narayana Murthy clarity ఇచ్చాడు. నేను కూడా అదే క్లారిటీ కోసం ఈ వీడియో ఇస్తూ ఉన్నా.